Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ అయితే చేస్తుంది. అయితే కొందరు పింఛన్ తీసుకునేవారు ఉపాధి కోసం సొంత ఊరును వదిలి రాష్ట్రంలోని మరో ప్రాంతాలకు అయితే వెళ్తున్నారు. అయితే వీరు ప్రతి నెల ఒకటో తేదీన ఊరికి రావడానికి చాలా వ్యయ ప్రయాసాలు అయితే పడుతున్నారండి. ఈ క్రమంలో ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించిన కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు పొందుతున్న వారికి తీపి కబురు అయితే చెప్పింది. ఈ పథకంలో లబ్ధిదారులు వారు కోరుకున్న చోటకు పింఛన్ని బదిలీ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. పింఛను లబ్ధిదారులు సచివాలయాల ద్వారా బదిలీ చేసుకోవచ్చని, ఈ సేవలను పొందవచ్చని తెలిపారు అధికారులు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పింఛన్ లబ్ధిదారులకు ఉపయోగకరంగా ఉంటుందనేసి, అలాగే పింఛన్ బదిలీకి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయండి. ఎన్టీఆర్ భరోసా పింఛన్ బదిలీ చేయించుకోవాలనుకునే లబ్ధిదారులు గ్రామ సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాలి. పింఛన్ వెబ్సైట్లలో దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఆప్షన్ కూడా ఇచ్చింది. ఇందులో పింఛన్ ఐడి, ఏ ప్రాంతం బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతం అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లబ్ధిదారులు నివాసం ఉంటున్న జిల్లా, మండలం, అలాగే గ్రామ సచివాలయాల పేర్లు పొందుపరచాల్సి ఉంటుంది. ఈ నూతన విధానం పింఛనుదారులకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇకపై ప్రతి నెల ఒకటవ తేదీన సొంత ఊరికి రావాల్సిన అవసరం లేదు. వారున్న చోటనే పింఛన్ నగదు అయితే పొంద పొందొచ్చని అధికారులు అయితే తెలిపారండి. ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీన పింఛన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. ఒకవేళ నెలలో మొదటి తేదీ సెలవు రోజు అయితే ముందు నెల చివరి రోజు ఒకరోజు ముందుగానే పింఛన్ పంపిణీ కూడా చేస్తుంది. అయితే పింఛన్ల బదిలీకి సంబంధించి దూర ప్రాంతాల్లో ఉన్న కొందరు లబ్ధిదారులు వ్యయ ప్రయాసాలని భరించి సొంత ఊర్లకైతే వస్తున్నారు. వీరందరి ఇబ్బందుల్ని గమనించిన ప్రభుత్వం ఆ ఇబ్బందుల్ని పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వం పింఛన్ల బదిలీకి అవకాశం అయితే కల్పించిందండి. గత ప్రభుత్వ హయాంలో ఒక నెల పింఛన్ తీసుకోకపోతే వెంటనే రద్దు చేసేసేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలలకు ఒకసారి పింఛన్ డబ్బులు మొత్తం ఒకేసారి పొందేందుకు వెసులుబాటును కూడా కల్పించారు. అలాగే పింఛన్లు బదిలీ చేసుకునేందుకు అవకాశాన్ని ఇవ్వడంతో దూర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులకు మేలు కలుగుతుంది. అంతేకాదు, ప్రభుత్వం స్పౌంజ్ పింఛన్ల ఆప్షన్ను కూడా తీసుకొచ్చింది. పింఛన్ తీసుకుంటున్న వారి భర్త చనిపోతే వెంటనే భార్యకు ఏ నెలకు ఆ నెల పింఛన్ మంజూరు చేసే విధానాన్ని ప్రభుత్వం అమలు అయితే చేస్తుంది. ఎప్పుడో ఐదారు నెలల పింఛన్ కోసం వేచి ఉండే అవసరం లేకుండా అయితే చేసిందండి. స్పౌంజ్ కేటగిరీ కింద పింఛన్ మంజూరు చేస్తుంది. ఉదాహరణకు జనవరిలో పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే ఫిబ్రవరి నుంచి భార్యకు పింఛన్ ఇచ్చే విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.